గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ, వరంగల్ బిడ్డగా, వరంగల్ జిల్లాకు చెందిన వాడిగా ఇక్కడ రాజకీయాల గురించి మాట్లాడతాను. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాదిగల రాజకీయ ఎదుగుదలను అడ్డుకున్నది కడియం శ్రీహరి. నలభై ఏళ్లుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో కడియం శ్రీహరి మాదిగ అని చెప్తూ రాజకీయంగా ఎదుగుతూ వచ్చారు. మాదిగ సామాజిక వర్గానికి చెందిన రాజకీయ నాయకులను వాడుకుంటూ ఈ స్థాయి వారికి కడియం శ్రీహరి వచ్చారు. ఇప్పటి వరకు ఏ ఒక్క మాదిగ బిడ్డను కడియం శ్రీహరి ఎదగనివ్వలేదు, ఎదగనివ్వడు. మాదిగల పేరు చెప్పుకొని కడియం శ్రీహరి రాజకీయంగా ఎంతో లబ్ధి పొందారని అన్నారు. తాటికొండ రాజయ్యను రాజకీయ కుట్రలతో కడియం శ్రీహరి మోసం చేశారు. తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్యకు మొదటగా గుర్తింపునిచ్చింది ఎంఆర్పీఎస్ఏనని అన్నారు. ఎంఆర్పీఎస్ నుండి ఉప ముఖ్యమంత్రి స్థాయికి తాటికొండ రాజయ్య ఎదగడం పట్ల మాదిగలందరికీ గర్వకారణం. తాటికొండ రాజయ్యకు మళ్లీ కేసీఆర్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేవారు, కానీ కడియం శ్రీహరి వల్లనే రాజయ్యను బర్తరఫ్ చేశారని ఈ సందర్భంగా వారు తెలిపారు.